జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున చేరికూడి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభాభి వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాటను మనం చూస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఏమండి విశేషకరమైన మాట దేవుడి పూట మనకు అనుగ్రహించాడు. చూడండి, నలభై ఐదవ కీర్తనల గ్రంథము రెండవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, నరుల కంటే నీవు సుందరవైతుడు సుందరవైతుడివై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించునుగాక అన్నమాట రాయబడింది. పిల్లరా, నరుల కంటే నీవు అతి సుందరుడివై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించునుగాక. అద్భుత మాటను ఇక్కడ దావీదు గారి ద్వారా ప్రస్తాపించబడింది పిల్లరా. అంటే నరుల కంటే సుందరుడు అనే మాట ఉచ్చరిస్తూ ప్రభు అని యేసుక్రీస్తు వారికి ఏమండి పదివేలలో అతికాంక్షణీయుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అనే పదాన్ని ఉచ్చరిస్తూ కిందకు వచ్చేలేకే నీ పెదవులపై దయారసం పోయబడి ఉంది అని కిందకు వచ్చి నిత్యము ఆశీర్వదింపబడుదుగాక అన్నాడండి. నిత్యము దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక అన్న మాటలు మనం చూస్తున్నాం పిల్లరా. ఇక్కడ సుందరుడు లేదా సౌందర్యవంతుడు ఎవరు పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారంగా మనం చూస్తే ఖచ్చితంగా ప్రభు యేసుక్రీస్తు వారే. సొలమతి అనే సంఘం సొలొమోను రాజుగారి ద్వారా రాయించబడుతున్న మాటల్లో, రాసి ఉండే మాటల్లో మనం చూస్తాం ఈ సంఘం ఎవరో, ఎవరు ఈ సుందరుడు సుందరివతి అనే పదాలు. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ నీ పెదవులపై దయారసం అనే పదాన్ని కూడా ప్రస్తాపించాడు. దయారసం పెదవులపైన అంటే దీన్ని కాస్త మనం ఆలోచించగలిగితే ఎట్టి మనుషుడినైనా క్షమించగలిగిన ఆ దయ భూమి మీద కానివ్వండి, పరమందు కానివ్వండి, పాతాళమందు కానివ్వండి, ఈ మూడు లోకాలలో ఏ లోకంలో కూడా ఒక మనిషిని క్షమించగలిగినంత మనస్సాక్షి ఎవరికుందండి? ప్రభు యేసుక్రీస్తు వారికి తప్ప. అందుకే అంటాడు, నీ పెదవుల పైన దయారసం పోయబడి ఉంది, నువ్వు బందిపోటుని, దొంగని, తోడుబోతుని, వ్యభిచారిని, పాపిని, మోసగోడిని, కుయుక్తి పరులను ఏమండి, ఎటువంటి దోషం కలిగిన వాడినైనా సరే నువ్వు క్షమించగలిగిన మనసు గలవాడు, దేవుడు నిన్ను నిత్యము దీవించుగాక అన్న పదం కనపడుతుంది. ఏమండి, ఈ పెదవుల మీద పోయబడిన దయారసపు ఆ ఒరిజినల్ మనకు బాగా పరిచయం. ఎట్లా అంటే ఆ కలువరి శిలువలో ప్రాణం పెడుతున్న ప్రభు అన్న మాట ఏ మనుషుడైనా పలకగలడా ప్రియులారా? ఎవరైనా కూడా తలంచగలడా అటువంటి మాటను? ఏమన్నాడండి? తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు, నీ చేతుకు నా ఆత్మను అప్పగిస్తున్నాననే అద్భుతమైన మాటలు మనకు అక్కడ వరుసగా కనబడతాయి. అయితే ఈ పూట ఈ వాగ్దానాన్ని దేనికి దేవుడు అనుమతిస్తున్నాడంటే, దేవుని కోసం ప్రాకులాడుతున్నావు గనుక, దేవుని కోసం బ్రతకాలని నిన్ను నువ్వు కట్టుకున్నావు గనుక, దేవునితో నడుస్తూ లోకాన్ని గమనిస్తున్నావు గనుక నీ పెదవుల మీద కూడా దయారసం పోయబడాలన్నదే దేవుని ఉద్దేశం. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే నన్ను వెంబడించుచు మీరు నా స్వరూపంలోకి మార్చబడాలి అని ప్రభు చెప్పిన ఒరిజినల్ మాట ఈరోజు నీ నా జీవితానికి ఎంతైనా అవసరం ఉన్నదని ఈ వాగ్దానపు మాటలో మరొక్కసారి గుర్తు చేస్తున్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు. నువ్వే పరిస్థితిలో ఉన్నావో, మంచిగున్నావో, బలహీనతల్లో ఉన్నావో, ఏమండి అందరూ ప్రోత్సాహకరమైన పరిస్థితిలో ఉన్నావో మనుషులకు తెలియదు, కానీ చూచుచున్న దేవునికి తెలుసు. నీ పెదవుల నుంచి పోయబడిన ఏమండి దేవుని అభిషేకం నువ్వు డ్రమ్మంగా వాడుతున్నావో యథార్థంగా వాడుతున్నావో అన్నది చూచే దేవుడు ఉన్నాడన్న విషయాన్ని నీకు గుర్తు చేయడానికి దేవుడు ఈ మాట ప్రస్తాపిస్తూ వచ్చాడు. ఎందుకంటే నీ పెదవుల మీద దయారసం పోయబడితే అంటే నువ్వు ప్రతి ఒక్కరిని క్షమించి ప్రేమించగలిగిన మనసు కలిగి మనం ప్రార్థిస్తా ముందుకు అడుగేస్తే అద్భుతంగా మాట రాశాడు, నిత్యము నిత్యము దీవించబడుదువుగాక. స్తోత్ర. ఆశ్చర్యం కదా ప్రియులారా. ఈరోజు నాతో మాట్లాడిన దేవుడే ఒకప్పుడు నీతో మాట్లాడాడు, ఒకప్పుడు మన పితరులతో మాట్లాడాడు. వాళ్ళు కూడా దేవుని స్వరూపము కలిగి వారు వారు పరల రాజ్యానికి చేరారన్న విషయాన్ని మనం గమనించగలం. ఈ పూట వాగ్దానంగా దేవుడు మాట్లాడుతున్న మాట, నరుల కంటే, భూమి మీద ఉండే నరుల కంటే నువ్వు సుందరుడు, సుందరివతివి, సుందర రాలువు అన్న మాటలు బైబిల్లో కనబడుతున్నాయి కనుక ఆ పదాన్ని అంటాడు, నువ్వు చాలా దీనస్థుడు, ప్రేమ కలిగిన వాడు, ప్రేమ కలిగిన దానువు, నువ్వు ప్రార్థించగలవు, నమ్మకస్తురాలువు, నమ్మకస్తుడు అన్న మాట అంటున్నాడు ప్రియులారా. ఒకసారి ఆలోచించండి, ఎంతైనా మనకు అవసరం కదా. ఆలోచించు, దీవించబడటం నీకు అవసరం కదా, ఆలోచించు. దేవుని మాట తేటగా మాట్లాడుతున్నా, ఒకసారి చదువుతాను నేను. నరుల కంటే నీవు అతి సుందరుడివై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును అని మాటను ప్రస్తావించాడు.
ఈ మాటలు ఏ పరిస్థితిలో నువ్వు వీక్షిస్తున్నావు, నిన్ను బలపరచటానికే కానీ నిన్ను ధైర్యపరచటానికే కానీ వేరొక ఉద్దేశం కాదు. ఈ ప్రతిదినం ప్రభు సన్నిధి అనే కార్యక్రమాన్ని ఆలోచించి ప్రార్థించు. దేవుడు నిన్ను దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లల పైన గురించి మీరు మాట్లాడారు వాగ్దానంగా ప్రభువా. నీ పెదవులపై దయారసం పోయబడును, ఇదిగో నిత్యము దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక అన్నావు ప్రభువా. మరి క్రియలలో నువ్వు అతి సుందరుడు అని తేటగా మాట్లాడావు. మరి ఎవరు ఏ స్థితిలో ఉన్నారో సరిచేసి బలపరిచి దీవించి మీరు మహిమ తెచ్చుకున్నామని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.